తిరగా ఇదే సంవత్సరానికి బైబిల్ చేతిలో పట్టి బైబిల్ గుద్ది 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 చెప్పినాడు, ఇదే నెలకు నీకు సంతానం ఉంటుంది, బాధపడుకో, ఏడుకో అట్లని చెప్పి నా దేవుని చెప్పినట్లుగా వాక్యం చెప్పి ఇప్పుడు మా కోడలు గర్భవతి, రేపు ఏడో తారీఖు ఇరవై ఏడో తారీఖు నాడు తొమ్మిదో నెలలో పడుతుంది. వాళ్ళు తోలుకొని వెళ్ళేకి వస్తూ ఉన్నారు.
Praise the Lord, praise
నా దేవునికి వాక్యం ఇంకా సాక్ష్యం ఎంతో ఉంది, నేను చెప్పాలంటే సాధ్యమే కాదు. మా పాస్టర్ గారే చెప్పాలి, అంత సాక్ష్యం ఉంది మా దగ్గర. ఆ సాక్ష్యాలంతా మా దేవునికి పాస్టర్ గారు జరిగి జరిగిన మేలులో ఆ దేవుడిచ్చిన కృప. మేము ఇప్పుడు అందరూ పిల్లలు పాపలంతా మా దేవునిలో ఉండాలని మాకు ఆశపడుతున్నాము.
praise the Lord, praise the Lord.
ప్రైజ్లా
ప్రభువా, బిడ్డ కోసం ప్రార్థన చేస్తున్నాను. నిజంగా ఈ బిడ్డని మీరిచ్చిన బిడ్డ నాయన, కుటుంబంలో ఎన్నో కార్యాలు నాయన మీ ద్వారా జరిగాయి, ఎన్నో అద్భుతాలు జరిగాయి, ఎన్నో ఆశ్చర్యకార్యాలు జరిగాయి.
మీరు ఇచ్చిన
వీరి జీవితకాలం అంతయు నాయన ఈ బిడ్డ నాయన నీ బిడ్డగా ప్రతిష్ఠిస్తున్నాను. మనుషులు తప్పించినా మీరు తప్పించకుండా ఈ బిడ్డ నీ సన్నిధికే చివరికి నాయన మీ పరిచర్య ఈ బిడ్డ చేయనట్లుగా, ఈ బిడ్డ చేతిలో బైబిలే ఉండినట్లుగా, సువార్త ప్రకటించబడినట్లుగా సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి.
నాకు ఆశ తండ్రి, ఆమేన్.